పౌర్ణమి, amavasya రోజున పుట్టడం అదృష్టమా దురదృష్టమా? చాలా మంది పెద్దవారు చెబుతుంటారు, ఆడపిల్లలు amavasya రోజు, మగపిల్లలు పౌర్ణమి రోజు జన్మించడం చాలా మంచిదంటారు. కానీ కొంతమంది మాత్రం amavasya రోజున బిడ్డకు జన్మనివ్వడం మంచిది కాదు. ఈ రోజు చీకటి ఎలా ఉంటుందో పుట్టే పిల్లల జీవితంలో కూడా అలాగే చీకటి ఉంటుందని అంటారు. జ్యోతిష్యశాస్త్రం ప్రకారం amavasya అంటే ఆ రోజు చంద్రుడు కనిపించడు. దీనిని కుహుయోగం అని అంటారు. అయితే ఈ రోజున చంద్రుడి ప్రభావం ఉండదు. అందువలన ఈ రోజున జన్మించి పిల్లలు చాలా విషయాల్లో ఇబ్బందులు ఎదుర్కొనే ఛాన్స్ ఉన్నది. ముఖ్యంగా చాలా అమాయకంగా, ఎక్కువ మానసిక ఆందోళనలతో బాధపడే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా కొన్నిసార్లు amavasya కొన్ని ప్రత్యేకమైన తిథుల్లో వస్తుంది. ఒకవేళ ఇది అశుభకర తిథిలో వచ్చినప్పుడు అది పిల్లలపై చెడు ప్రభావం చూపే ఛాన్స్ ఎక్కువగా ఉన్నది. దీని కారణంగా పిల్లల ఆరోగ్యం లేదా తల్లి, తండ్రి, మేనమామ ఆరోగ్యంపై ఇది ప్రత్యక్ష ప్రభావాన్ని చూపుతుంది. అందుకే తిథి చూసుకొని దాని నివారణ చర్యలు చేపట్టడం వలన ఎలాంటి సమస్యలు తలెత్తవు. ఇక ఈ సమయంలో జన్మించిన పిల్లలు ఎదిగే సమయంలో అనేక ఇబ్బందులు ఎదుర్కొంటారు. ముఖ్యమైన సమయంలో నిర్ణయాలు తీసుకోవడంలో తడబడటం, అనారోగ్య సమస్యలతో బాధపడతారు. కానీ amavasya రోజు మంచి తిథిలో ఆడపిల్ల జన్మించడం వలన ఆ ఇంటిలో సిరి సంపదలు పెరుగుతాయి. ఆ ఆడపిల్లపై లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది. అదేవిధంగా పౌర్ణమి రోజున మగపిల్లలు జన్మించడం చాలా మంచిది. వీరు చాలా ప్రకాశవంతమైన తేజస్సుతో జన్మిస్తారు. ఈ సమయంలో జన్మించిన వారు భవిష్యత్తుపై మంచి ఆలోచనతో ఉండటమే కాకుండా కుటుంబం పట్ల దయ ప్రేమను నిండి ఉంటారు. మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం.